సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం ఉండ్రాళ్ల తద్ది, పైగా సంకష్టహర చతుర్థితో కలిసి వచ్చింది. భాద్రపద బహుళ తదియ రోజున సుదతులు సద్గతులు పొందే నిమిత్తం ఆచరించే వ్రతమే ఉండ్రాళ్ల తద్దే. అంటే భాద్రపద బహుళ తదియ రోజు ఈ నోమును చేసుకోవాలి. రోజు ఉండ్రాళ్ల తద్దే మరియు సంకష్టహర చతుర్థిని జరుపుకోవాలి. ఇక ఈరోజు ఈ కూరను తింటే చాలు, సమస్త శుభాలు కలుగుతాయి. మరి అది ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తదియ తిథి ఎప్పుడు మొదలైంది అంటే సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం రాత్రి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంది. తరువాత చవితి తిథి వస్తుంది. సూర్యోదయ సమయంలో తదియ తిథి ఉంది కాబట్టి ఈ రోజుని మనం ఉండ్రాళ్ల తద్దిని జరుపుకోవాలి. ఎందుకంటే ఉండ్రాళ్ల తద్ది నోమును ఉదయం ఆచరించాలి కాబట్టి. మరి ఈరోజే సంకష్టహర చతుర్థిని కూడా ఎందుకు జరుపుకోవాలి అంటే, ఎప్పుడైనా సరే సంకష్టహర చతుర్థిని రాత్రి చవితి తిథి ఉన్న సమయంలోనే జరుపుకోవాలి. మరి ఈ పదవ తేదీనే రాత్రి సమయంలో చవితి తిథి ఉంది. ఈ చవితి తిథి సెప్టెంబర్ పదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ పదకొండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. సెప్టెంబర్ పదవ తేదీ రాత్రి సమయంలో చవితి తిథి ఉంది కాబట్టి ఈ రోజే సంకష్టహర చతుర్థిని కూడా జరుపుకోవాలి. ఇక చంద్రోదయ సమయం వచ్చేసి రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషాలకు ఉంది. సెప్టెంబర్ పదవ తేదీ రాత్రి సమయంలో చవితి తిథి ఉంది కాబట్టి ఈ రోజే సంకష్టహర చతుర్థిని కూడా జరుపుకోవాలి. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభీష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోమే ఉండ్రాళ్ల తద్ది. దీనికి మోదక తృతీయ అనే పేరు కూడా ఉంది. ప్రత్యేకంగా ఉండ్రాళ్ల నివేదన కలిగిన నోము కావడం వల్ల తద్ది అనే మాట మూడవ రోజు తదియ అనే అర్థంతో వాడబడింది కనుక ఉండ్రాళ్ల తద్దిగా పిలువబడుతుంది. మరి ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఉండ్రాళ్ల తద్దె నోము గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియచేశాడని పురాణాలు చెబుతున్నాయి.
పూర్వం కైలాస పర్వతంపై కూర్చుని ఉన్న శివుడితో పార్వతి ఇలా పలుకుతుంది. స్వామి, స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగించేది, మంచి సంతానాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చే వ్రతాన్ని తెలియచేయండి అని కోరింది. దానికి ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు. దేవి, భాద్రపద మాస చవితి తిథి రోజు స్త్రీలకు సౌభాగ్యాన్ని, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఉండ్రాళ్ళ తెద్దే అనగా గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. దీనికి ముందు తలారా స్నానం చేసి గోరింటాకు పెట్టుకోవాలి. ముందు రోజు ఇలా చెయ్యాలి. తెల్లవారుజామునే లేచి రాత్రి వండిన పదార్థాలను ఐదుగురు సౌభాగ్యవంతులైన స్త్రీలతో కలిసి భుజించాలి. ఊయల ఊగాలి. తరువాత గౌరీదేవిని పూజించాలి. ఐదు ముడులు వేసిన దారాన్ని ఐదు దారపు పోగులతో కట్టినది. ఈ విధంగా ఏడు తోరణాలను అమ్మవారి పక్కనే పెట్టి పూజించాలి. ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము చేసుకున్న వారికి, మిగిలిన ఐదు ఐదుగురు ముత్తైదువులకు పూజ తరువాత కట్టాలి. బియ్య పిండిలో బెల్లం కలిపి పచ్చి చలిమిడి చేసి ఐదు ఉండ్రాలను చేసి నైవేద్యంగా గౌరీదేవికి నివేదించాలి. పూజ తరువాత చేతిలో అక్షింతలు ఉంచుకుని వ్రతకథ చెప్పుకోవాలి. అలాగే వ్రతం చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలని పార్వతీదేవికి మహాశివుడు తెలియచేశాడు. పూర్వం ఒక రాజుగారు ఏడుగురు భార్యలు కలిగి ఉన్న ఒక వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియ రోజు రాజుగారి భార్యలందరూ ఉండ్రాల తద్ది అనే నోమును నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా విన్న చిత్రాంగి రాజుగారితో ఇలా పలికింది. నీవు వివాహం చేసుకున్న భార్యల చేత ఉండ్రాల తద్ది నోము చేయించుకుంటున్నావు. నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ల తద్దె నోము జరుపుకోవడానికి అవసరమైన సరుకులు సమకూర్చమని పలికింది. రాజు సరే అని సరుకులను పంపిస్తాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్ర మేల్కొని అభ్యంగ స్నానం ఆచరించి సూర్యుడు అస్తమించే వరకు ఉపవాసం ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపిండితో ఉండ్రాళ్లను చేసి ఐదు ఉండ్రాళ్లను గౌరీదేవికి నైవేద్యం పెట్టి మరో ఐదు ఉండ్రాళ్లను ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించింది. గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా ఐదేళ్లు నిర్విఘ్నంగా నోము నొచ్చుకుని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్ర అయిన ఆమె ఆ నోము ఫలంగా సద్గతిని పొందింది.
దీనికి సంబంధించిన మరొక కథ ఇలా ఉంది. పూర్వం ఒక వేశ్య తన సౌందర్యంతో ఆ దేశపు రాజుగారిని వశపరుచుకుంటుంది. ఒక ఉండ్రాళ్ల తద్దినాడు రాజుగారు ఆమెను నోము నోచుకోమని కోరారు. ఆమె అహంకారంతో దైవ నిందన చేసి నోము నోచుకోలేదు. ఫలితంగా దొంగలు ఆమె సంపదనంతా దోచుకెళ్లారు. మహావ్యాధి బారిన పడింది ఆమె. తరువాత రాజపురోహితుడి సలహాతో ఉండ్రాళ్ల తద్దే నోము నోచుకుని తన సంపదని తిరిగి పొంది ఆరోగ్యస్తురాలై శేష జీవితాన్ని ఆధ్యాత్మికంగా గడిపి మరణానంతరం గౌరీ లోకానికి చేరుకుంది. ఒక గర్విష్టికే ఈ నోము వల్ల ఇంతటి సద్గతి లభించింది కదా. సత్ప్రవర్తనతో ఉండి నోచిన వారికి ఇక ఎంత ఉన్నతమైన ఫలితం ఉంటుందో ఊహించుకుని సన్మార్గంలో నడవాలి. అదే ఈ కథలోని నీతి. గౌరీదేవి మహత్యాన్ని తెలిపే ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఉండ్రాల తద్ది నోముగా చేసుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈరోజు తప్పనిసరిగా గోంగూర పచ్చడిని పెరుగన్నంతో కలిపి తినాలి. ఇలా తింటే చాలు, సమస్త దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఆ గౌరీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ప్రతి పూజలోనూ ముందు వినాయకుడిని పూజ చేస్తాం. ఏ పని మొదలుపెట్టినా విఘ్నాలు రాకుండా కాపాడమని వినాయకుడిని వేడుకుంటాం. అలాగే వినాయకుడికి దండం పెట్టడంతో పాటు మొట్టికాయలు కూడా వేసుకుంటాం. ఏ దైవానికైనా దండం పెట్టే మనం వినాయకుడి వద్ద మాత్రం మొట్టికాయలు ఎందుకు వేసుకుంటాం? దీని వెనుక ఉన్న కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి దేవేంద్రుడు ఆయన సతీమణి కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో ఎవరికీ కనబడకుండా అడవిలో వెదురు చెట్ల రూపం ధరించి ఉండవలసి వచ్చింది. కాలాంతరంలో వర్షాలు లేకపోవడంతో అనావృష్టి ఏర్పడింది. చెట్లన్నీ ఎండిపోతున్నాయి. ఇంద్రుడు తాను ఇక్కడ ఉండి కూడా ఏమీ చెయ్యలేకపోతున్నానే అని బాధపడుతున్నాడు. ఇలా చెట్లన్నీ ఎండిపోయి చనిపోతే అడవిలో జీవిస్తున్న జంతువులు, పక్షులు మొదలైన జీవులన్నీ ఏమైపోవాలి? ఏదో ఒకటి చేసి ఈ అడవిని రక్షించాలి అనుకున్నాడు ఇంద్రుడు. ఒకరోజు నారదుడు అక్కడికి వచ్చి దిగాలుగా ఉన్న వారిద్దరినీ చూసి ఇలా పలికాడు. దేవేంద్ర, ఎందుకు అలా విచారంగా కనిపిస్తున్నారు అని అడిగాడు. దానికి ఇంద్రుడు, నారద మహర్షి, మీకు తెలియంది ఏముంటుంది? అనావృష్టి కారణంగా నీళ్లు లేక చెట్లన్నీ ఎండిపోతున్నాయి. నేనుండి కూడా ఏమీ చెయ్యలేకపోతున్నాను అంటూ తన బాధను చెప్పాడు ఇంద్రుడు.
అప్పుడు నారదుడు ఇలా పలికాడు. మహేంద్ర, విచారించకు. కష్టాలు కలకాలం ఉండవు కదా. మీ కష్టాలు తీరి మీరు అమరావతి వెళ్లే రోజు తప్పకుండా వస్తుంది. కొంతకాలం ఓపిక పట్టు అని ఓదార్చాడు నారదుడు. అప్పుడు ఇంద్రుడు ఇలా పలికాడు. మహర్షి, నేను నా గురించి బాధపడ్డం లేదు. నేనిక్కడ ఉండి కూడా నాకు ఆశ్రయం ఇచ్చిన ఈ అడవికి ఏమీ చెయ్యలేకపోతున్నాను. అదే నా బాధ అన్నాడు ఇంద్రుడు. అప్పుడు నారదుడు ఇలా పలికాడు. అగస్త్య మహర్షి నదీ సప్తకం నుండి కావేరిని తీసుకుని ఇటువైపే వస్తున్నాడు. కొంకణ దేశంలో దాన్ని వదిలి వెళ్ళాలి అన్నది ఆయన నిర్ణయం. ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే కావేరీ నది ఉత్తుంగ తరంగాలతో ఎగిసిపడుతూ ఈ అడవిలో ప్రవహిస్తుంది. ఇంకా అనావృష్టి ఉండదు, బాధపడుకు అని చెబుతూ ఇలా పలికాడు. ఇంద్రా, ఇది జరగాలంటే మీరొక పని చెయ్యాలి. పార్వతీమాతను ప్రసన్నం చేసుకోవాలి. ఆమె ప్రసన్నురాలు కావాలి అంటే ఆమె ప్రియపుత్రుడు గణపతిని పూజించండి. అన్నీ సక్రమంగా జరిగిపోతాయి. మీకు మంచి రోజులు కూడా వస్తాయి అని సలహా ఇచ్చాడు నారదుడు. దానికి ఇంద్రుడు శచీదేవి ఒప్పుకుని నారదుని సలహా మేరకు గణపతిని భక్తితో పూజించారు. అనేక రకాల ఫలాలు తెచ్చి భక్తితో నైవేద్యం పెట్టారు. దేదీప్యమానంగా ప్రకాశిస్తూ గణపతి ప్రత్యక్షమయ్యాడు. శచీంద్రులు ఆయనకు ఆనంద బాష్పాలతో అభిషేకం చేశారు. సంతోషించిన గణపతి ఇలా పలికాడు. దేవేంద్ర, నీకేం కావాలో అడుగు అన్నాడు. అప్పుడు ఇంద్రుడు ఇలా అన్నాడు. గణాధ్యక్ష, మాకు ఆశ్రయం ఇచ్చిన ఈ అడవి అనావృష్టి కారణంగా బాధపడుతుంది. నీరు లేక వేడి భరించలేక ఇక్కడి చెట్లన్నీ చచ్చిపోతున్నాయి. పుష్కలంగా ఉండే నీటి ప్రవాహాన్నిచ్చి వీటిని కాపాడు స్వామి అని ప్రార్థించారు. అప్పుడు వినాయకుడు ఇలా పలికాడు. దేవేంద్ర, స్వర్గలోకమా, భూలోకమా, పాతాళమా, ఎక్కడి నుండి జలధార కావాలో చెప్పు అన్నాడు. దానికి శచీ ఇంద్రులు, స్వామి, పరమేశ్వరుడంతటి వాడు అగస్త్య మహర్షి. ఆయన కైలాసం నుండి కావేరీ నదిని తీసుకుని వస్తూ ఉన్నాడు. అది చాలా పవిత్రమైన జలం. దాన్ని ఇక్కడ ప్రవహింపచేస్తే అడవంతా సంతోషిస్తుంది అన్నారు. ఆ మాటలు విని దేవేంద్రుడి కోరిక తీరుస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు గణపతి.
అప్పటికే కావేరీ నదిని కమండలంలో నింపుకుని కొంకణ దేశం వైపు బయలుదేరాడు అగస్త్యుడు. గణపతి కాకి రూపంలో అగస్త్యుడి కమండలం మీద వాలాడు. ఆ సమయంలో కొంచెం పరాకుగా ఉన్నాడు మహర్షి. కాకిని అదిలిచ్చాడు. అది పారిపోతున్నట్లు నటించి మళ్లీ తిరిగి వచ్చి కమండలం మీద వాలి కమండలాన్ని తన కాళ్లతో తన్నింది. అప్పుడు అగస్త్యుడి చేతిలోని కమండలం కింద పడిపోయింది. దానిలో ఉన్న నీళ్లన్నీ కింద ఒలికిపోయాయి. అయ్యో పరమేశ్వర, నేను పడ్డ కష్టం వృధా అయిపోయిందే అని బాధపడ్డాడు మహర్షి. అంతలోనే కోపం వచ్చి కాకిని కొట్టబోయాడు. కాకి మాయమైపోయింది. ఆశ్చర్యంగా చూస్తూ అలాగే నిలబడిపోయాడు అగస్త్యుడు. అదే సమయంలో ఒక బ్రహ్మచారి వచ్చి నిలబడ్డాడు. అతడే ఇలా మాయవేషాలు వేస్తున్నాడు అనుకుని కోపంతో కొట్టబోయాడు అగస్త్యుడు. ఆ బ్రహ్మచారి పక్కకు జరగగా అగస్త్యుడి చెయ్యి అతడి తలకు తగిలింది. దొరక్కుండా తప్పించుకుంటూ దూరంగా పారిపోతూ ముప్పు తిప్పలు పెట్టాడు ఆ బ్రహ్మచారి. కోపంతో వెంటపడ్డాడు మహర్షి. ఏమైనా సరే తన వెంట తెచ్చుకున్న పవిత్రమైన జలాన్ని పారబోసిన ఆ బ్రహ్మచారిని వదలకూడదు అనే నిశ్చయంతో ఆ బ్రహ్మచారి దొరకకపోతాడా అని చూస్తూ నిలబడ్డాడు మహర్షి. అదే సమయంలో శూర్పకర్ణం, లంబోదరం, ఏనుగుతల, ఎలుక వాహనంతో భవానీమాత కుమారుడు గణపతి తన గణాలతో సహా వచ్చి నిలబడ్డాడు. కాకి రూపంలోనూ బ్రహ్మచారి రూపంలోనూ తనను అల్లరి పెట్టింది గణపతి అని అర్థం చేసుకున్నాడు అగస్త్యుడు. వెంటనే పశ్చాత్తాపంతో ఇలా పలికాడు. అయ్యో గణాధ్యక్ష వినాయక, నేనెంత అపరాధిని, ఎంత పాపం చేశాను, నా పాపానికి నిష్కృతి లేదు. అపచారం చేశాను, నన్నేం చేసినా పాపం లేదు. అవివేకంతో నిన్ను గుర్తించలేక కొట్టబోయాను, నన్ను క్షమించు అంటూ తలమీద ముట్టుకుంటూ ఏడ్చేస్తున్నాడు అగస్త్యుడు. అప్పుడు గణపతి చిరునవ్వుతో ఇలా పలికాడు. అగస్త్య, పొరపాటు ఎవరికైనా సహజమే. నీ మీద నాకు కోపం లేదు. నీకేం కావాలో అడుగు అన్నాడు. దానికి అగస్త్యుడు, స్వామీ, నేను చేసింది తప్పే. వివేకం వదిలేసి కోపంతో నీ తల మీద ముట్టాను అంటూ పశ్చాత్తాపంతోనూ బాధతోనూ తన తల మీద మళ్లీ మళ్లీ ముట్టుకుంటున్నాడు. కొంచెం సేపటికి తేరుకుని కింద పడిన కమండలాన్ని చేతిలోకి తీసుకుని శివార్చనకు కూడా నాకు నీరు మిగలలేదు అన్నాడు దిగులుగా.
అప్పుడు స్వామి, బాధపడకు, శివార్చనకు నీరు నేనిస్తాను అని గణపతి తన తొండాన్ని చాపి కిందపడిన కావేరీ నీటిని తీసి కమండలాన్ని నింపి అగస్త్యుడికి ఇచ్చాడు. మహర్షి, ఇంద్రుడి కోరిక మీద అడవిని రక్షించడానికి ఈ నీరు తీసుకోవాల్సి వచ్చింది. అదే కావేరీ నీటిని నా తొండంతో నీ కమండలంలోనే పోషిస్తున్నాను. శివార్చనకు ఇది పవిత్రమైన జలమే. నన్ను తలమీద ముట్టానన్న బాధతో నిన్ను తలమీద ముట్టుకున్నావు. ఇప్పట్నుంచి ఎవరైతే నా అనుగ్రహం పొందాలని నన్ను పూజించేటప్పుడు తలమీద మొట్టికాయలు ముట్టుకుంటారో వాళ్ళని వెంటనే అనుగ్రహించి వాళ్ళ కోరికలు తీరుస్తాను. నా తండ్రితో సమానుడువు. నీ మీద నాకు ఎటువంటి కోపమూ లేదు. ఈ వరానికి నువ్వు అర్హుడవే. నీ వలన నా భక్తులు తక్కువ పూజతో ఎక్కువ ఫలితాన్ని పొందుతారు అని చెప్పి ఇంకా ఎన్నో వరాలు అగస్త్య మహర్షికి ఇచ్చి అంతర్ధానమయ్యాడు గణపతి. ఆనాటి నుండి ఎవరైతే గణపతి ముందు మోకరిల్లి నెత్తిమీద మొట్టికాయలు మొట్టుకుంటారో వారికి గణపతి యొక్క అనంతమైన అనుగ్రహ ఫలితం లభించడం మొదలయ్యింది. అప్పట్నుంచి అగస్త్యుణ్ణి తలుచుకుంటూ గణపతికి మొక్కేవారు అందరూ మొట్టికాయలు వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. వినాయకుడు తర్పణ ప్రియుడు. గణపతికి ఇరవై ఒక్క రోజులు బెల్లం పానకంతో తర్పణం చేస్తే తాము అనుకున్న పనులు ఎటువంటి విఘ్నము అవాంతరాలు లేకుండా సాధించగలుగుతారు. ఈ స్వామికి ఉండ్రాళ్ళు, అరటిపళ్ళు, పేలాలు, అటుకులు, బెల్లం, వడపప్పు, పానకం ఎంతో ప్రీతికరమైనవి. జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే కోరికలు నెరవేరతాయి. సంకష్టహర చతుర్థి ఎంతో విశేషమైన రోజు. ఈ రోజు ఎవరైతే ఈ చిన్న పని చేస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని ఎవరైతే స్నానం చేస్తారో అలాంటి వారికి దోషాలు, పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ప్రతి మాసంలో బహుళ పక్షంలో వచ్చే చవితి రోజు చంద్రోదయంతో చవితి తిథి ఉండే రోజున సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు. సంకష్టహర చతుర్థి రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు దాటాక మీరు ఏమీ చేయకపోయినా సరే మీ ఇంట్లో విఘ్నేశ్వరుని ఫోటో ముందు ఈ ఒక్క ఆకు పెడితే చాలు, అంతులేని ఐశ్వర్యాన్ని ఆ లక్ష్మీదేవి అదేవిధంగా గణపతి ప్రసాదిస్తారు. మరి ఆ ఆకు ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు పూజ చేయలేని వారు ఈ ఒక్క మాట సాయంత్రం ఏడు నుంచి పది గంటల లోపు ఇరవై ఒక్కసార్లు తలుచుకుంటే చాలు.
అలాంటి వారి కష్టాలన్నీ తీరి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీరు చేపట్టే పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆ ఆటంకాలు తీరి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు సాయంత్రం ఏ మాటను ఇరవై ఒక్కసార్లు అనుకోవాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి ప్రతి నెలా వచ్చే మన గణపతి పండుగ. ఎంత చెట్టుకు అంత గాలి అని మన పెద్దలు అంటూ ఉంటారు. కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. డబ్బు ఉన్నవారు, డబ్బు లేనివారు, స్త్రీలు, వృద్ధులు, పెద్దలు, పసిపిల్లలు, ఇలా ఎవరి స్థాయికి తగ్గట్లు వారికి ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. ఆ ఇబ్బందుల నుండి లేదా కష్టం నుండి బయటపడ్డానికి మన శక్తియుక్తులు సరిపోనప్పుడు భగవంతుని సాయం అవసరమైనప్పుడు పూజ చేయడం, వ్రతం చేయడం, నోము చేయడం చేస్తూ ఉంటాం. తద్వారా ఆ భగవంతుని కృప మనకు లభిస్తుందన్న మానసిక సంతోషంతోటి మనం మన సమస్యల నుండి సులభంగా బయటపడతాం. ప్రతి నెలా కూడా ఇలాంటి కష్టాలు పోగొట్టుకోవడం కోసం, మానసిక సంతోషం కోసం విజ్ఞానపతిని పూజించడానికి ఎంతో ముఖ్యమైన రోజు ఈ సంకష్టహర చతుర్థి. మీకు ఆటంకాలు తొలగాలి అన్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం కలగాలి అన్నా, ఉద్యోగం రావాలి అన్నా, సంతానం కలగాలి అన్నా, మంచి ఆరోగ్యం కావాలి అన్నా, శత్రుబాధలు పోవాలి అన్నా, మంచి పదవులు దక్కాలి అన్నా, ఇంట్లో సమస్యలు పోయి సంతోషం కలగాలి అన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుండాలి అన్నా సంకటహర చతుర్థి ఎంతో దివ్యమైన రోజు. సంకష్టహర చతుర్థి రోజు సాయంకాలం చంద్రోదయం సమయం తర్వాత గణపతిని పూజించి చంద్రుడికి అర్ఘ్యమివ్వాలి. సంకష్టహర చతుర్థి వ్రతమాచరించి ఆ పార్వతీదేవి ఎంతో శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసన పట్టడానికి శక్తినిచ్చింది కూడా ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించే యుద్ధంలో శత్రువును సంహరించి రాజ్యాన్ని తిరిగి పొందగలిగాడు. అహల్యాదేవి శాపం నుండి విముక్తిని పొందాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త అయిన గౌతమ మహర్షిని చేరుకోగలిగింది. ఆంజనేయుడు లంకా నగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకొనగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈ రోజు గణపతిని పూజించిన వారికి ధర్మార్థ కామ మోక్షాలు తప్పక నెరవేరతాయి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు సంకష్టహర చతుర్థి. దీనినే సంకటహర చతుర్థి అని కూడా పిలుస్తారు. సంకటహర చతుర్థి రోజు సాయంత్రం గణపతిని ప్రత్యేకంగా పూజిస్తే ఆయన అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. సాయంకాలం పూట మీ ఇంట్లో పూజాపీట మీద గణపతిని ఏర్పాటు చేసుకోండి.
ఆ గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు వత్తులు వేసి దీపం వెలిగించండి. తెల్లటి పూలతో గణపతికి పూజ చేస్తూ ఓం పాలచంద్రాయ నమః అనే నామాన్ని జపించండి. ఈ విధంగా ఇరవై ఒక్కసార్లు జపించుకుంటూ తెల్లటి పుష్పాలతో గణపతికి పూజ చేయండి. ఆ తరువాత ఎర్రటి పుష్పాలతో ఓం గణాధ్యక్షాయ నమః అని ఇరవై ఒక్కసార్లు అనుకుంటూ పూజ చేయండి. మధ్య మధ్యలో గరికను గణపతికి సమర్పిస్తూ ఉండండి. పూజ చేసిన తర్వాత గణపతికి బెల్లం ముక్క, పాలు నైవేద్యంగా పెట్టండి. దాంట్లో కొంచెం యాలకుల వంటివి కలిపి నైవేద్యంగా పెట్టండి. తరువాత హారతి ఇచ్చి దానిని ప్రసాదంగా మీ ఇంట్లో వారంతా స్వీకరించండి. అదేవిధంగా ఈరోజు పూజ మొత్తం పూర్తయ్యాక ఆరుబయట వెన్నెల్లో పాలు ఒక పది నిమిషాలు ఉంచి గణపతికి నైవేద్యంగా పెట్టినా కూడా గణపతి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు దాటాక ఆ సమయంలో విఘ్నేశ్వరుడి విగ్రహం దగ్గర గరికను ఉంచినట్లయితే మీ సమస్త కోరికలు తీరేలా ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహిస్తాడు. గరికను ఎవరైతే ఈ శుభ సమయంలో ఆ విఘ్నేశ్వరుడికి సమర్పిస్తారో వారు గణపతిని సంతోషపెట్టిన వారవుతారు. తద్వారా ఆ గణపతి సకల సంపదలను ప్రసాదిస్తాడు. ఈ రోజు ఈ సమయంలో విఘ్నేశ్వరుని ముందుగా కొంచెం గరిక పెట్టి దానిమీద ప్రమిదను పెట్టి గణపతికి ప్రీతిపాత్రమైన కొబ్బరి నూనె పోసి ఐదు వత్తులు వేసి దీపం వెలిగించి ఉత్తరముఖంగా గణపతి దగ్గర ఉంచాలి. ఆ తరువాత గణపతికి కుడుములు కాని ఉండ్రాళ్లు కాని నైవేద్యంగా పెట్టాలి. ఇదేది కుదరని పక్షంలో చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ఈ సమయంలో ఇలా చేస్తే సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. అంతులేని ఐశ్వర్యం కలిగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాంటి వారు శివలోకంలో వెయ్యి సంవత్సరాలు సుఖాలు అనుభవిస్తారు. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అన్ని ఆటంకాలు తొలగిపోయి ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఇక ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గరికను వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మజన్మల పాపాలు దరిద్రాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. మీ దేహానికి ఆరోగ్యం కలిగి నూతన ఉత్తేజం వస్తుంది. ఆ గణపతి యొక్క దివ్య ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కలుగుతాయి. ఇక ఇదే సమయంలో ఎవరైతే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తారో వారి సమస్త కోరికలు తీరి మీకు తెలియని అద్భుత శక్తి వస్తుంది.
ఆ మంత్రం ఏంటి అంటే శ్రీ నమో హేరంబ మమ సంకష్టం నివారయ నివారాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు విఘ్నేశ్వరుడి ముందు కూర్చుని జపించాలి. ఈ రోజు ఏం చేయకపోయినా సరే సాయంత్రం స్నానం చేసిన తర్వాత చంద్రోదయ సమయంలో గణపతి ముందు ఒక బెల్లం ముక్క ఉంచి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే చాలు, మీ కష్టాలన్నీ ఆ సంకష్టహర గణపతి తీరుస్తాడు. గరిక అంటే ఆ గణపతికి ఎంతో ఇష్టం. ఈ రోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో విఘ్నేశ్వరుడి ముందు గుంజీలు తీస్తే చాలు, విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. ఆ కథ ఏంటి అంటే, ఒకసారి శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వినాయకుడు విఘ్నేశ్వరుడి సుదర్శన చక్రాన్ని చటుక్కున లాక్కుని గబుక్కున నోట్లో వేసేసుకున్నాడు. శ్రీ మహావిష్ణువు ఎంత బ్రతిమాలాడినా ఇవ్వలేదట. ఈ వింత చర్యకు విష్ణుమూర్తికి ఏం చెయ్యాలో తెలియక తన రెండు చేతులతో తన రెండు చెవులను పట్టుకుని గుంజీలు తీశాడట. ఆ విధంగా చేయగానే వినాయకుడికి పక్కున నవ్వు వచ్చింది. అలా నవ్వుతూ ఉండగానే నోట్లోని సుదర్శన చక్రం జారి కింద పడిపోగా శ్రీ మహావిష్ణువు దాన్ని తీసుకుని వెళ్లిపోయాడట. శ్రీమన్నారాయణుడే విఘ్నేశ్వరుడి ముందు గుంజీలు తీయడంతో వినాయకుడికి అందరూ గుంజీలు తీసే ఆచారం మొదలైంది. ఈ విధంగా గుంజీలు తీసేవారు త్వరగా విఘ్నేశ్వరుని కంట్లో పడి వారి కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడని చెబుతూ ఉంటారు. అందుకే విఘ్నేశ్వరుడికి మామూలుగా నమస్కరించడం కన్నా గుంజీలు తీస్తే ఇష్టమట. అందుకే ఈ చంద్రోదయ కాలంలో గణపతిని ఈ విధంగా పూజ చేసి గుంజీలు తీస్తే చాలు, మీ కోరికలు నెరవేరేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. శ్రీ నమో హేరంబ మమ సంకష్టం నివారాయ నివారాయ.